హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది Avadutha Manasa vlogs YouTube channel. నేనైతే ఇగో కాకరకాయ కూర వండుతున్నా. నేను ఎట్లా చేస్తాను అనేది చూపిస్తామని వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డ అయితే పెద్ద సైజులోనే పెట్టు కట్ చేసుకోవాలి, చిన్నగా అయితే చిక్కగా రాదండి పులుసు, కాకరకాయ పులుసు. ఇంకో అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నా. నేను అందరూ గోలిస్తారు కదా, నా స్టైల్లో ఎట్లా చేస్తాను అనేది చూపిస్తా, ఓకేనా? ఫస్ట్ అయితే ఇగో కాకరకాయలు అయితే కట్ చేసి పెట్టినా అన్నా కదా, ఉప్పు కొంచెం ఉప్పు వేసి గట్టి ఇలా గట్టిగా అయితే ఇగో ఇట్లా కొంతమంది ఏమో అట్లనే చేస్తారని అంటారు, చేదు ఉంటుందండి అట్లా. ఇగో గట్టిగా పిసకాలని చెప్పినా కదా అండి. ఇగో ఇట్లా ఇగో నేనైతే గోలియను చెప్పినా కదా, ఇగో డైరెక్ట్ ఇట్లానే వేసేస్తా. ఇంగో ఇట్లా పిసికితే ఇగో ఇట్లా వాటర్ వస్తుంది. ఇక ఇంకా చెప్పిన కదా ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఇష్టం ఉంటే గోలించుకోవచ్చు, నేనైతే అట్లనే వేసేస్తున్నా అండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఏది గోలివ్వను నేను. ఆనియన్స్ అయితే వేస్తున్నా. కళ్యామాకు, కొంచెం కొత్తిమీర వేసి చింతపండు అయితే ఇగో ఇగో చింతపులుసు అయితే పిసికేసిన మొత్తం ఇంట్లో గిన్నెల. ఇగో సరిపోయినంత ఉప్పు, పసుపు కూడా ఇందులోనే వేసుకుంటాను. అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువనే వేసుకున్న వేసుకుంటానండి నేనైతే కొంచెం. ఇంకా కారం నేనైతే ఇగో రెండు స్పూన్ల మీద ఇంకా హాఫ్ వేస్తున్నా, మాకైతే సరిపోతుందండి. కొంచెం కాకరకాయ కూరలో అయితే నూనె అయితే ఎక్కువనే ఉండాలండి. మరీ కొంచెం పోస్తే మాత్రం టేస్ట్ అయితే రాదు, మంచిగా ఉండదు. నేనైతే ఇక మూడు పావులు పోస్తున్నా. ఇంకా ఇష్టం ఉంటే కొంచెం కూడా పోసుకో, ఓకేనా? ఇంకో ఇదైతే ఇంకో ఇప్పుడు మరగ మసల పెడుతున్నానండి. ఇంక ఇది మసల పెట్టుకొని ఇది మొత్తం మసలాలి, చిక్కగా కావాలి. జీలకర్ర మెంతుల పొడి అయితే వేస్తున్నానండి నేను. ఇగో కూర అయితే అయింది, కాకరకాయ పులుసు అయితే అయింది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా ఉంది. ఇంక ఇప్పుడు వేడిగా ఉంది కాబట్టి ఇగో ఇట్లా అనిపిస్తుంది. కొంచెం చల్లగా అయితే ఇంకా చిక్కగా అవుతుంది. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.